మేము ఈ ఆరు గ్రామాలు ప్రజలందరూ ఎంపీ అభ్యర్థి పాచిపెంట అప్పల నరసకి మాత్రమే ఓటు వేస్తాం. మా ఓటు సిపిఎం గుర్తుకి, మన ఓటు మరి సుత్తి కొడవలి సుక్క గుర్తుకి మా ఓటు.
సుత్తి కొడవలి. జై సిపిఎం!
జై సిపిఎం!
జై సిపిఎం! అప్పల నరస నాయకత్వం వర్ధిల్లాలి!
భారతదేశం డబ్బా ఇల్లు లేని జీవితం చరితను విందామా, ప్రగతిని చూద్దామా. 70 ఏళ్ళ భారతదేశం డబ్బా ఇల్లు లేని జీవితం చరితను విందామా, ప్రగతిని చూద్దామా. రాజ్యాంగం
ఈ ఆరు గ్రామాలు కలిపి ఏ అధికారి కూడా మా దగ్గర రాలేదు ఇంతవరకు. మరి ఓటు వేసి గెలిపించినప్పుడు కూడా ఇప్పటికి ఎవరు కూడా రాలేదు. మరి ఓట్ల కోసం వస్తారేమో కానీ ఇప్పుడు దాకా ఏ అధికారి రాలేదు. మరి సిపిఎం నాయకులు మా రోడ్డుకు వచ్చి చూశారు. మరి ఎవరైతే మా రోడ్డు సమస్య గురించి తీరుస్తారో వారికి మాత్రమే ఈ ఆరు గ్రామాల ప్రజలందరూ మేము ఓటు వేస్తాం.
సిరిసావరం వలస రోడ్డు, తారు రోడ్డు వేయాలి.
చరితను విందామా, ప్రగతిని చూద్దామా.